హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Kanchana. Welcome to our channel Sahi Rashu. Potato fry చాలా ఈజీగా పొడి పొడిగా ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం రండి. 4 బంగాళదుంపలు, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినపప్పు, శనగపప్పు, కరివేపాకు రెమ్మలు, ఎల్లుల్లిపాయలు. బంగాళదుంపలు ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో క్లీన్ చేసుకుని ఒక ప్లేట్లో ఆరబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత పోపులు వేసుకోవాలి. పోపులతో పాటు పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. బాగా కలుపుకొని లైట్ బ్రౌన్ షేడ్ వచ్చినంత వరకు వేగనివ్వాలి. కట్ చేసిన బంగాళదుంప ముక్కల్ని వేసుకొని 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. 5 నిమిషాలు అయిన తర్వాత లైట్ లైట్గా కలుపుకోవాలండి. ఎక్కువ కలపడం వల్ల ఫ్రై ముద్దగా అయిపోతుంది. బంగాళదుంప ఉడికిన తర్వాత 1 టీ స్పూన్ పసుపు, కారం, మసాలా వేసుకోవాలి. బాగా కలుపుకొని కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా పొటాటో ఫ్రై రెడీ అయింది. పిల్లలకు, పెద్దలకు అన్నం, చపాతీ, సాంబార్, పప్పు, రసం దేనిలో కాంబినేషన్ అయినా ఈ పొటాటో ఫ్రై చాలా చాలా బాగుంటుంది. Please like and subscribe. Thank you.